ఈరోజు ఇక్కడ కూడిన నా మాదిగ జాతి బిడ్డలకు శిరస్సు ఉంచి నమస్కారం తెలియజేస్తున్నాను. ఈరోజు ఇక్కడ కూడటానికి కారణము, దేశంలోనే మాదిగ జాతి అత్యున్నతమైన స్థానంలో ఉన్న స్థానాన్ని దిగువ స్థానంలోకి పెట్టింది ఒక జాతి. కానీ అదే మాదిగ జాతి నేను మాదిగోడిని అని చెప్పుకోవడానికి మూల కారణమైన ఏకైక వ్యక్తి మందకృష్ణ మాదిగన్న. అన్న బీజం వేశాడు, కొంతమంది వెనకుండి నడిపారు, కొంతమంది ముందుండి నడిపారు. ఏదైనా కానీ ఉద్యమాన్ని 30 సంవత్సరాలు ఉద్యమం చేశారు కాబట్టి ప్రతిఫలాలు వచ్చాయి. ఏ విధంగా వచ్చిందనేది కాదు, కష్టం లేకుండా ఏదైనా కానీ ఏది ప్రతిఫలం రాదు. ఆ కష్ట ప్రతిఫలమే ఈరోజు మనకున్నది. దీన్ని ఐక్యతగా ఏదైనా కానీ ముందు నడుపుకోవాలి. కానీ మనలో ఎన్ని విభేదాలు ఉన్నా కానీ పక్కన పెట్టేటి జాతి ఐక్యతగా ఉండాలంటే రకరకాల ప్రాబ్లమ్స్ వస్తే ఆ ప్రాబ్లంని సెట్ చేసుకుంటూ ఐక్యంగా ఉండాలి, ఐక్యంగా పోరాడాలి. ఐక్యంగా పోరాడబట్టే ఈరోజు మనకి ఈ బీజం వేసిన అన్నకి శతకోటి నమస్కారాలు తెలియజేస్తూ ఈ అవకాశం కల్పించిన అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.